తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల హాజరును నిర్ధారించేందుకు కొత్త విధానాన్ని అమలు చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు విద్యా ప్రమాణాలు, ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ఉపాధ్యాయులు క్రమం తప్పకుండా పాఠశాలలకు హాజరు కావాలని నిర్దేశించారు. ఈ నేపథ్యంలో ఆగస్టు 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల హాజరును రిజిస్టర్కు బదులు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా నమోదు చేస్తున్నారు. Bhadradri Kothagudem జిల్లాలో ఉపాధ్యాయులు తమ సెల్ ఫోన్లలో ఎఫ్ఆర్ఎస్ ద్వారా సెల్ఫ్ అటెండెన్స్ వేసుకుంటున్నారు. ఫిజికల్ అటెండెన్స్లో అవకతవకలను నివారించేందుకు ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. పాఠశాలలు జియో ట్యాగ్ అయినందున ఉపాధ్యాయులు తమ మొబైళ్ల ద్వారా పాఠశాలల ప్రాంగణం నుంచే రోజు హాజరు నమోదు చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచారి తెలిపారు.
ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ అనేది ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆగస్ట్ 1 నుంచి అమల్లోకి తీసుకురావడానికి ప్రభుత్వం వారు ఈ రోజు నుంచి టీచర్లు ఆ యాప్లో రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపటి నుండి వీళ్ళంతా ఉపాధ్యాయులంతా వాళ్ళ యాప్లో వారి పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత రెగ్యులర్ జియో ట్యాగింగ్ ద్వారా ఏ స్కూల్లో ఆ స్కూల్కు వెళ్ళిన తర్వాత వాళ్ళు అటెండెన్స్ తీసుకోవడం.
Director of School Education facial recognition system అనే ఒక కొత్త సిస్టాన్ని వాటి నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాన్యువల్గా అటెండెన్స్ తీసుకోవడం కాకుండా స్టాఫ్ కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారా అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఉపాధ్యాయులకు కూడా ఎఫ్ఆర్ఎస్ ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా అటెండెన్స్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఇది రాష్ట్ర స్థాయిలో అధికారులు ఉపాధ్యాయుల యొక్క పని సమయ పాలనని పర్యవేక్షించడానికి, అలాగే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో.